Welcome to my channel, Voice of God Telugu.
ప్రభువునందు ప్రియ సహోదరీ సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభాభివందనములు. ఈరోజు ఈ వీడియోలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని వాక్య ఆధారంగా మనం ప్రార్థన ఎలా చేయాలో తెలుసుకుందాం. ప్రార్థన దేవుని చిత్తానుసారంగా చేయాలి. ప్రార్థన మన పాపములను విడిచి దేవుని తట్టు తిరిగి చేయాలి. ప్రార్థన కన్నీళ్లు విడుచిచూ చేయాలి. ప్రార్థన మనలను మనము తగ్గించుకుని చేయాలి. ప్రార్థన మన పాపములను ఒప్పుకొని చేయాలి. ప్రార్థన విసుగక నిత్యము చేయాలి. ప్రార్థన దీవారాత్రులు చేయాలి. ప్రార్థన అన్ని సమయాలలో చేయాలి. ప్రార్థన యథార్థముగా చేయాలి. ప్రార్థన ఆయనను వేడుకుంటూ చేయాలి. ప్రార్థన ఆసక్తితో చేయాలి. ప్రార్థన రహస్యముగా చేయాలి. ప్రార్థన స్వస్థబుద్ధి గలవారై చేయాలి. ప్రార్థన అడిగినవి దొరుకుననే నమ్మకంతో చేయాలి. ప్రార్థన మెలకువగా ఉండి చేయాలి. ప్రార్థన ఇతరులను క్షమిస్తూ చేయాలి. ప్రార్థన నిలకడగా చేయాలి. ప్రార్థన ఆత్మతోనూ మనసుతోనూ చేయాలి. ప్రార్థన ఏక మనసుతో ఎడతెగకుండా చేయాలి. ప్రార్థన పవిత్ర హృదయముతో చేయాలి. ప్రార్థన మోకరించి చేయాలి. ప్రార్థన పట్టుదల కలిగి చేయాలి. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వీడియోలోని సమాచారం మీ ఆత్మీయ ఎదుగుదలకు ఉపయోగపడగలదని విశ్వసిస్తున్నాను. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.